పోరాడి తీరుతాం. సాధించి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం. సాధించి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం. సాధించి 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 తీరుతాం. పోరాడి తీరుతాం. సాధించి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం. సాధించి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం. సాధించి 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 తీరుతాం.
రాష్ట్ర ప్రభుత్వం మూడుసార్లు చర్చలకు పిలిచి సమస్యల్ని పరిష్కరించకపోవడంతో చర్చలు విఫలమయ్యాయని నందికొట్కూర్ అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకురాలు శివలక్ష్మమ్మ అన్నారు. మండల కేంద్రమైన పాములపాడులోని గ్రామ సచివాలయం ఎదుట తమ సమస్యల పరిష్కారం కోసం వారు నిరసన వ్యక్తం చేశారు. మేము చేస్తున్న కష్టానికి ఫలితంగానే వేతనాలు అడుగుతున్నామని, అంగన్వాడీలు అడిగేది గొంతెమ్మ కోరికలు కాదని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వమని అడుగుతున్నామని సర్కారును కోరారు. తెలంగాణలో కన్నా 1000 రూపాయలు అదనంగా ఇస్తామని మాట ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలకు ఇచ్చిన హామీ నెరవేర్చకపోవడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. అప్పుడేమో చెప్పాము కానీ ఇప్పుడేమో తెలంగాణలో పెంచితే మేమెందుకు పెంచాలన్న తీరులో రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మళ్ళీ మమ్మల్ని గెలిపించండి, మేము రాగానే మీకు వేతనాలు పెంచుతామని అంటున్నారని ఎద్దేవా చేశారు. మాకు జీతాలు పెంచితేనే కదా మీకు ఓట్లు వేసేది అని బొత్స సత్యనారాయణకు ధీటైన సమాధానం ఇచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాకు జీతాలు పెంచాలి, మేము సమ్మె విరమించాలి అని గట్టిగా ప్రశ్నించారు. సమ్మెలో భాగంగా సచివాలయం ఉద్యోగులకు ఒకటే విన్నపం చేస్తున్నాం, మా విధులకు మీరు అడ్డు రాకండి.
మా న్యాయమైన సమస్యల పరిష్కారానికి మేము కృషి చేస్తూ ఉన్నాం, మీరు ఎలా అడ్డు తగులుతారని ప్రశ్నించారు. మీ పనులు మీరు చేసుకోండి, మా పనులు మేము చేసుకుంటాం అంటూ కోరారు. మీ పనుల్లో మీరుంటే మాకు సహకరించిన వారవుతారని మేము మనవి చేస్తున్నామని అభ్యర్థించారు. నిరసనలో భాగంగా మరికొందరు అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ అసోసియేషన్ నాయకురాళ్ళు మాట్లాడారు.
3 సార్లు చర్చలకు పిలిచిన రాష్ట్ర ప్రభుత్వం చర్చల్లో విఫలం చేసింది. ఆర్థికంగా మేము అడుగుతున్న సమస్యలను ఆర్థికంగా మేము పరిష్కరించలేమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మాకు మొండి చేయి చూపిస్తుంది. కానీ మేము అడిగేది ఏం గొంతమ్మ కోరికలు కాదు. మేము మా కనీస వేతనం 26,000 ఉన్నాం. మాట ఇచ్చి చెప్పిన సీఎం రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ కన్నా అదనంగా 1000 రూపాయలు అని చెప్పి పెంచుతామని చెప్పేసి ఆ రోజు మాట ఇచ్చి మేము చెప్పినప్పుడు మాత్రమే 1000 రూపాయలు పెంచాము, తెలంగాణ ఎప్పుడు పెంచితే అప్పుడు 1000 రూపాయలు పెంచలేము మేమని చెప్పేసి ఈరోజు మొండి చేయి చూపిస్తుంది. బొత్స సత్యనారాయణ గారు, మీరు తెలంగాణ మళ్ళీ మమ్మల్ని గెలిపించండి, మా ప్రభుత్వం వస్తేనే మీకు జీతాలు పెంచుతామని ఖచ్చితంగా చెప్తున్నారు. కానీ వాళ్ళ ప్రభుత్వం మాకు జీతాలు పెంచితేనే కదా మేము ప్రభుత్వానికి ఓట్లేస్తాం లేదనేది మేము నిర్ణయం తీసుకునేది. జగన్మోహన్ రెడ్డి సార్ గారు, మీరు మాకు జీతాలు పెంచాలి, మేము మా సమ్మెని విరమించుకోవాలి. ఈ నిరవధిక సమ్మెలో ఈరోజు భాగం ఏంటంటే సచివాలయ సిబ్బందికి మెమరాండం ఏమనంటే మా పనులకు ఆటంకం తగిలి మా పనులు చేయొద్దు అని వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు మేము, రేపు వాళ్ళు. ఈ సమ్మె మేము మా న్యాయమైన హక్కుల కోసం పోరాడుతున్నప్పుడు వాళ్ళు సచివాలయ సిబ్బంది అడ్డుగా మాకు తగిలి మా పనులను వాళ్ళు చేయకూడదు, వాళ్ళ విధులను బహిష్కరించి మా పనులు చేస్తున్నారు. అలాగే మేము కోరుకునేది ఏంటంటే మీరు మాకు సహకరించండి. సచివాలయ సిబ్బందిని కోరుకుంటున్నాం ఏమనంటే మాకు మీ పనులు మీరు చేసుకోండి, మా పనులు మీరు చేయొద్దండి అని రిక్వెస్ట్ చేస్తున్నాం. సచివాలయ సిబ్బంది వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటే మాకు సహకరించిన వాళ్ళు అవుతారని చెప్పేసి మేము ఈరోజు వాళ్ళని మనవి చేస్తున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు శివలక్ష్మి, ప్రాజెక్ట్ కార్యదర్శి. AP Anganwadi workers and helpers union వర్ధిల్లాలి, అంగన్వాడీల ఐక్యత వర్ధిల్లాలి, అంగన్వాడీల ఐక్యత వర్ధిల్లాలి, అంగన్వాడీల ఐక్యత.
Anganwadi workers and helpers union
అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి.
మొండి వైఖరి నశించాలి. అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి.
చర్చలకు పిలిచి సఫలంగా మంత్రులు, సమస్యలు పరిష్కరించలేని మంత్రులు, చర్చలకు పిలిచి సమస్యలు పరిష్కరించలేని మంత్రులు.
సిగ్గుచేటు, సిగ్గుచేటు, సిగ్గుచేటు.
పోరాడి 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 తీరుతాం,
సాధించి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం.
పోరాడి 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 తీరుతాం.
సాధించి సాధించి తీరుతాం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
సమస్యల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
సమస్యల రాజ్యం, సమస్యల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
సమస్యల రాజ్యం, సమస్యల రాజ్యం.
AP Anganwadi workers and helpers union.
వర్ధిల్లాలి.
AP Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత.
నా పేరు నాగమద్దమ్మ, నందికొట్కూరు ప్రాజెక్టు. ఈ రోజుటికి మేము సమ్మె చేయబట్టి 19 రోజులు అవుతుంది. కానీ మాకు ఎటువంటి హామీ ప్రభుత్వం నుంచి రాలేదు. కానీ 3 సార్లు చర్చలకు పిలిచి మేము ఇవ్వలేము మీ జీతాలు, మిగతావన్నీ పరిష్కరిస్తాం కానీ ఈ జీతాలు మాత్రం ఇవ్వలేమని గవర్నమెంట్ చెప్తుంది. కానీ మాకైతే ముఖ్యమైన కోరికలు ఏమంటే గ్రాడ్యుటీ, జీతాలు పెంచాలనే దాని మీద మేము సమ్మె చేస్తున్నాము. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా చొరవ తీసుకొని మాకు జీతాలు పెంచాలని, గ్రాడ్యుటీ అమలు చేయాలని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాము.
AP Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. చర్చలకు పిలిచి సఫలం కాని మంత్రులు, సమస్యలు పరిష్కరించలేని మంత్రులు, చర్చలకు పిలిచి సమస్యలు పరిష్కరించలేని మంత్రులు. పోరాడి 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 తీరుతాం.
సాధించి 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 తీరుతాం.
పోరాడి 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 తీరుతాం.
సాధించి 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 తీరుతాం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
సమస్యల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
సమస్యల రాజ్యం, సమస్యల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
సమస్యల రాజ్యం, సమస్యల రాజ్యం.
AP Anganwadi workers and helpers union.
వర్ధిల్లాలి.
AP Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత.